ఒక జ్యోతిష్కుని దగ్గరికి ఎవరు వెళ్ళొచ్చు, అసలు వెళ్ళడానికి మనకు ఉండాల్సిన అర్హతలేంటి అన్న విషయాన్ని ఈరోజు మనం కాస్త వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామండి. సో సహజంగానే ఒక జ్యోతిష్యుని దగ్గరికి ఎవరెవరు వెళ్తారండి? భవిష్యత్తుపై ఆసక్తి ఉన్న వాళ్ళు వెళ్తుంటారు. అంటే ఏంటి, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది, నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది, నేను ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాను, నేను వాహనం ఎప్పుడు కొనుక్కుంటాను, నా బిజినెస్ ఎప్పుడు పికప్ అవుతుంది, నాకు లక్ ఎప్పుడు కలిసి వస్తుంది, ఇలా ఎన్నో విషయాలు. అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా వెళ్తుంటారు. అంటే తాము పెట్టిన బిజినెస్ లాస్ అయ్యింది, లేకపోతే తమ వైవాహిక జీవితము బాగలేదు, అది ఇబ్బందులు పడుతుంది. సో దాని తర్వాత తమ సంతానం ఎదగట్లేదు, సంతానం వల్ల మాకు పీడ ఎక్కువగా ఉంది, ఈ ఆస్తి తగాదాలని, లేకపోతే ఇంక కోర్టు వ్యవహారాలని, సో ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్. సో ఈ విషయాలకైనా వెళ్తుంటారు. సో ఇప్పుడు ఈ విషయం ఏదేమైనప్పటికీ మనకు ఆ విషయం నుండి ఎలా బయటపడాలో, లేకపోతే ఆ విషయాన్ని మనం చేరడానికి ఏ దారిలో వెళ్తే మనం ఆ విషయాన్ని పొందగలమో అది మన బుద్ధికి స్ఫురించట్లేదు అన్న విషయం మనకైతే ఒకటి బాగా అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒక అబ్బాయికి ఏదో కావాలి అనుకున్నాడు. సరే, నీట్లో స్కోర్ రావాలనుకున్నాడో, లేకపోతే ఏదో సంథింగ్ ఒక బిజినెస్ పెట్టాలనుకున్నాడో, లేకపోతే ఒక జాబ్ కొట్టాలనుకున్నాడో, ఏదో ఒకటి పొందాలనుకున్నాడు. ఆ పొందాలనుకున్నప్పుడు తన బుద్ధికి స్ఫురించట్లేదు అది ఎలా పొందాలి అన్న విషయాన్ని. అప్పుడు ఏం చేస్తారు, ఎవరి బుద్ధికైతే అది స్ఫురిస్తుందో ఆ బుద్ధి దగ్గరికి వెళ్ళి మనం కూర్చుంటాం. ఇప్పుడు అలా అందరూ వెళ్ళి కూర్చుంటారా? అందరూ వెళ్ళి కూర్చోరండి. ఎవరి బుద్ధికైతే స్ఫురించదో వాళ్ళు మాత్రమే వెళ్ళి కూర్చుంటారు. అలాగే కొంతమంది ప్రాబ్లమ్స్కి వాడు ఆ ప్రాబ్లం నుండి ఎందుకు ఎట్లా బయటపడాలి, ఏవి అడ్డంకుగా నిలుస్తున్నాయి అన్న విషయాన్ని మన బుద్ధికి స్ఫురించదు కాబట్టి ఏ బుద్ధికి స్ఫురిస్తుందో ఆ బుద్ధి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం. అంటే మనకు ఒక పని అవ్వాలి, ఆ పని మన వల్ల కాదు, ఎవరైతే ఆ పని చేయగలరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటాం. ఎలాగో ఇది కూడా అలాగే. ఇప్పుడు అక్కడికి వెళ్ళడం వరకు, అక్కడ వెళ్ళాలనుకోవడం, వెళ్ళడం తప్పేం కాదు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి అన్నీ చెప్పుకుంటాం చూసారా, ఏదైతే కనుక్కోవాలనుకుంటామో అవన్నీ వివరిస్తాం చూసారా, అప్పుడు వస్తుంది ప్రాబ్లం. ఏంటి అదేంటండి కొత్తగా చెప్తున్నారు, మీరు ఒక జ్యోతిష్యుడు అయ్యుండి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం చెప్పుకోకూడదు, విషయాలు తెలుసుకోకూడదు అని చెప్తున్నారు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ముందుగా ఒక విషయాన్ని చెప్తున్నాను, ఇది డార్క్ సీక్రెట్ అనమాట. మీకు ఏదన్నా ఒక సమస్య వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించకండి. భగవంతుని దగ్గరికి వెళ్ళి నివేదించుకోండి. ఎందుకు అంటే మీలో ముందు కొన్ని సుగుణాలను మీరు అలవర్చుకోవాలి. ఆ గుణాలను మీరు అలవర్చుకోకుండా మీరు ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళాలని మాత్రం కలలో కూడా ఆ భావనను తెచ్చుకోకండి, ఆ స్ఫురణను తెచ్చుకోకండి. ఎందుకు అనేది మీకు నేను వివరిస్తాను. సో పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు నేను ఇద్దరు వ్యక్తుల్ని తీసుకున్నామండి. సో ఆ వ్యక్తుల్లో ఒక అబ్బాయి బాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వ్యర్థ పదాలు, ఎవరిని గౌరవించకపోవడాలు, ఏకవచనంతో పలకరించడాలు, తర్వాత ఈ లోబితనాన్ని ప్రదర్శించడాలు. లోబితనం అంటే పిసినారితనం, ఒక ధనం విషయంలోనే కాదు, జ్ఞానం విషయంలో కూడా, ఇంకే విషయంలోనైనా అయ్యవచ్చు. సో ఇలాంటి వ్యక్తి చుట్టూ ఒక గురువు ఒక ఆరా, అంటే ఆ చుట్టూ గురువు ఆరా అనేది ఎంత స్థాయిలో ఉంటుందని మీరు అనుకోవచ్చండి? అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి గురుకృప ఉంటుంది అని మీరు అనుకోగలరా? లేదా అబ్బాయికి గురుకృప సిద్ధిస్తుందని కూడా మీరు అనుకోగలరా? అనుకోలేరు కదండి. ఆ అబ్బాయి పొద్దున్న లేచినప్పటి నుంచి అన్నీ దూషించడాలే, లేకపోతే వ్యర్థ పదాలు వాడాలే, గౌరవించకపోవడాలు, ఈ లోబితనాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు ఆ అబ్బాయికి గురుకృప ఎందుకు ఉంటుందండి? లేదు. ఇంకొక అబ్బాయి సాత్విక గుణంతో ప్రతి ఒక్కరిని గౌరవించి మాట్లాడుతున్నాడు. అలాగే ప్రతి ఒక్కరి దగ్గర ఈ జ్ఞానానికి సంబంధించిన లోబితనాన్ని ప్రదర్శించకుండా జ్ఞానాన్ని పంచుతూ వస్తున్నాడు. లేదా ధనాన్ని ఎవరికి ఎంత ఇవ్వాలో, లేకపోతే ఎక్కడ ఎంత పంచాలో అతనికి తెలుసు కాబట్టి అతను పంచుకుంటూ ఎక్కడ ఇవ్వాలో అతను దానం చేసుకుంటూ వస్తున్నాడు అనుకుందాం. నేను ఏదో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, లోబితనాన్ని ప్రదర్శించకుండా అని. సో ఇప్పుడు ఇతనికి గురుకృప ఎంతవరకు ఉండొచ్చు అని మీరు ఈ ఇద్దరిలో ఎవరికి గురుకృప ఉంటుంది అని మనం ఒకసారి బేరీజు వేసుకుంటే ఎవరికి ఉంటుందండి గురుకృప? సో ఈ ఎవరైతే సాత్విక గుణాన్ని గౌరవించడం తెలిసిన వ్యక్తికి, అలాగే లోభితనం తెలియని వ్యక్తికే గురుకృప ఎక్కువగా ఉంటుంది. అంటే గురువు జ్యోతిష్య శాస్త్రంలో గురుగ్రహానికి రెండు విషయాలు ఎప్పటికీ నచ్చవండి. ఒకటి గౌరవించడం. అంటే ఎవరినైనా సరే గౌరవించలేకపోతే గురువుకు నచ్చదు. గౌరవం ఇవ్వకుండా మాట్లాడడం అనేది గురువుకు నచ్చదు. గురువు కదండి, సో మనం గౌరవించే మాట్లాడాలి ఎవరినైనా సరే. సో నెక్స్ట్ గురువుకి ఇంకొక విషయం కూడా నచ్చదండోయ్, అదేంటంటే లోభితనం, అంటే పిసినారితనం. ఇది కూడా గురువుకు అస్సలు నచ్చదు. ఈ రెండు ఎవరైతే ఈ గుణాలని లోపల పెట్టుకొని ఉంటారో వాళ్ళకు గురుకృప ఉండదు. వాళ్ళ బుద్ధికి ఏది తోచదు. ఎలా బయటపడాలి ఒక సమస్య నుండి, లేదా ఏదన్నా ఒకటి అచీవ్ చేయాలి అంటే, ఒక దాన్ని మనము దాటాలి అంటే దానికి తగిన బుద్ధి వాళ్ళకు స్ఫురించదు. ఎందుకు స్ఫురిస్తుందండి? వాళ్ళ గురుకారకత్వాలు ఉంటేనే కదా గురు చుట్టూ ఆయన చుట్టూ తిరుగుతాడు. గురుకారకత్వాల్ని అతని లోపల పెంచుకోకుండా గురువు నా చుట్టూ ఉండాలి, నేను పోయి శనగల మాల వేస్తాను, శనగలు దానం చేస్తానంటే కుదురుతుందా? కుదరదు. మీరు ఎన్ని శనగలు దానం చేసినా, శనగల మాలలు వేసినా కుదరదు. మీరు ముందు మీలో మీరు మార్పు తెచ్చుకోవాలి. గౌరవించడం, అలాగే ఎదుటివారిని గౌరవించి మాట్లాడటం, అలాగే ఈ లోభితనాన్ని దూరంగా ఉంచడం. ఈ రెండు ఎప్పుడైతే మీరు అలవర్చుకుంటారో మీలో ఉన్న గురు కారకత్వం పెరుగుతుంది. అప్పుడు మీకు సరైన గురువు దొరుకుతాడనమాట. ఒక సరైన గురువు దగ్గరికి నేచరే మిమ్మల్ని పంపిస్తుంది. కాలమే ఒక గురువుని మిమ్మల్ని కలుపుతుంది. అంతవరకు ఒక సరైన గురువు దగ్గరికి మిమ్మల్ని పంపించదు. అదేంటండి సరైన గురువు ఏంటి? గురువుల్లో కూడా రకాలు ఉంటారా అంటే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఒక ఫస్ట్ క్లాసు టీచర్ దగ్గరికి వెళ్ళారు. 10th class problem solve చేయమంటే ఆ ఫస్ట్ క్లాస్ టీచర్ సాల్వ్ చేస్తారా అండి? సాల్వ్ చేయలేరు. లేదు ఐఐటి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడా అండి? సాల్వ్ చేయలేడు. పరిస్థితి ఏంటంటే గురువు యొక్క పరిణతి ఉంటుంది. అంటే మనం ఏ గురువు దగ్గరికి వెళ్తున్నాం, ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తున్నాం అనేది మొత్తము మన యొక్క కర్మ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎలాంటి గురు కారకత్వాల్ని మనము లోపల ఉంచుకున్నాము అన్న దాన్ని బట్టి మనం ఎలాంటి జ్యోతిష్కుని దగ్గరికి వెళ్తున్నాం, ఆయన దగ్గర నుండి ఎలాంటి వాక్కులు మన యందు ప్రసరింపబడుతున్నాయి అనేది. ఇక్కడ మీరు ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్తే మేము ఇట్లా ఉన్నాం కాబట్టి ఆ జ్యోతిష్యుని తక్కువ చేయడం కాదండి. మీ పూర్వజన్మ పుణ్యం బాగుండి మీ పూర్వజన్మ పుణ్యం అనుసారంగా మీరు ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏమవుతుందో తెలుసా? అంటే మీ పూర్వజన్మ పుణ్యం బాగుంది, ఈ జన్మలో మీరు ఏం చేసింది ఏమీ లేదు. మీరు ఆ పూర్వజన్మ వల్ల ఒక జ్యోతిష్యం, మంచి జ్యోతిష్యం దగ్గరికి వెళ్తారు. ఆయన ఏం చేస్తాడంటే గురువు వాక్కులు ఆయన నోటి నుండి మీ కర్మానుసారంగా బయటకు వస్తాయి. అంటే ఏంటంటే మీలో ఉన్న గురుతత్వాన్ని, అంటే గురు కారకత్వాలు ఎంత ఉంది అనే ఆరా అతనికి టచ్ అవుతుంది. టచ్ అయ్యి మీకు ఏది ఎక్కడ వరకు చెప్పాలో అక్కడ వరకు చెప్పి వదిలేస్తాడు. అంతకు మించి పరిణతి మీరు ఇంకా పైకి పోయి అంత పరిణతికి చెప్పాలని ఆయనకు అప్పటికి ఆయనకు తోచదు అనమాట. ఇప్పుడు ఆయనకు తోచనివ్వకుండా ఎవరు చేస్తున్నారు? మీలో ఉన్న గురు కారకత్వాలే అవి అతన్ని అక్కడ ప్రేరేపితం చేస్తున్నాయి. అదే మీలో ఉన్న గురు కారకత్వాన్ని మీరు పెంచుకోగలిగితే అవతల ఇంకా పెద్ద గురువు దగ్గరికి మీరు వెళ్తారు. ఇంకా మీరు పైకి వెళ్ళగలిగే శక్తి, అంటే ఒక లోకం నుంచి ఇంకో లోకాన్ని దాటగలిగే శక్తిని ఇవ్వగలిగే ఒక గురువు దగ్గరికి మీరు వెళ్ళగలుగుతారనమాట. ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. పరిస్థితి ఏంటంటే ముందుగా మనం ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఒక ప్రాబ్లం తీసుకుని వెళ్తున్నప్పుడు ఆ ప్రాబ్లము మనకు బుద్ధికి స్ఫురించట్లేదు, ఆయన బుద్ధికి స్ఫురిస్తుంది. కావున ఆయన గురువు అయిపోయాడు. ఆయన ఒక్కసారి గురువు అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన విషయం ఏంటి? ఒక్కసారి ఒక ఆయన గురువుగా మనము భావించి మనం వెళ్ళామంటే, ఈ జ్యోతిష్యుడు బాగా చెప్పలేదండి, ఆ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం. ఆ జ్యోతిష్యుడు చెప్పలేదండి, ఈ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం. దాని అర్థం ఏంటండి? మీరు ఒక్కొక్క గురువుని ఒక్కొక్కసారి మారుస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? ఆ గురువుకు విలువ ఇవ్వకపోవడమే కదండి. లేదు ఆ గురువు ఏదో విషయం చెప్పాడు, నాయన నువ్వు ఈ పని చెయ్యి, ఈ రెమెడీ చెయ్యి, ఈ మంత్రాన్ని బాగా చదువు, ఈ నవగ్రహ మంత్రాల్ని లేకపోతే ఈ నవగ్రహానికి సంబంధించిన ఈ పనుల్ని లేకపోతే దీనికి సంబంధించిన గుణాలను నువ్వు బాగా అలవర్చుకో అని చెప్పాడు. మీరు అవి ఏం అలవర్చుకోవడానికి ఇష్టం లేదు. మీరు ఆ మంత్రాన్ని నిష్టగా కూర్చొని ఒక 2-3 గంటలు రోజు సాధన చేయడం మీ వల్ల కాదు. అప్పుడు ఏం చేస్తారు? అతను చెప్పింది ఏం జరగలేదన్న, అవి ఏం కావండి, కుదరదండి అని చెప్పేసి అతన్ని దూషించడమో లేకపోతే అతను చెప్పింది చేయకపోవడమో జరుగుతుంది. అతన్ని దూషించడం పక్కన పెట్టండి. అతను ఏమన్నా అతను ఏం చెప్పలేదండి, అతను వేస్ట్ అండి అదని అనకపోయినా అతను చెప్పింది మీరు చేయలేదు చూసారా? అతను ఏదో చెప్పాడు, గురువు ఏదో చెప్పాడు, నాయనా నువ్వు ఇలా వెళ్ళి ఒక 48 రోజులు రోజు 116 లేకపోతే 108 ప్రదక్షిణలు చేయి నాయనా రావి చెట్టుకు అన్నాడు. చెప్పినప్పటి నుంచి మీరు చేయకుండా ఉండడం మీరు స్టార్ట్ చేశారు. ఎన్ని రోజులైతే మీరు చెయ్యరో అన్ని రోజులు అది మిమ్మల్ని వేధిస్తుంది. అంటే అది ఒక్కొక్క పాతకమై మిమ్మల్ని వేధిస్తుంది. అంటే గురువుని అవమానించినట్టే కదా, గురువు చెప్పింది చేయట్లేదు కదా మీరు.
అంటే దాని అర్థం ఏంది? అసలు ఏదో ప్రాబ్లం ఉంది మీకు, అది మీకు తోచట్లేదు, ఆ విషయాన్ని తెలుసుకోవడానికి వెళ్ళారు. తెలుసుకున్నాక ఆ విషయాన్ని మీరు చెయ్యాలి. చెయ్యట్లేదు అంటే మళ్ళీ కొత్త ప్రాబ్లంని మీరు కొని తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు నేను మీకు బాగా అర్థమైందా నేను ఎందుకు ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళొద్దు, వెళ్ళాలి అంటే ముందు మనకు ఒక అర్హత ఉండాలి అని చెప్పింది మీకు అర్థమైందా? ముందు మనము మనలో ఉన్న గురుకారకత్వాన్ని పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి రెస్పెక్ట్ ఇవ్వడము, అతను చెప్పిన దానికి రెస్పెక్ట్ ఇవ్వడము, దాన్ని అవలంబించడము, అవన్నీ మనలో వస్తాయన్నమాట. మనం అతను చెప్పింది చేస్తాము, మనం అనుకున్నది సాధించుతాం. ఇక్కడ అవి ఏం లేకుండా మనం ఏమి చెయ్యము, అతను చెప్పింది చెయ్యము, అతను చెప్పింది వినము. కానీ అతని గురించి ఇంకా మనము ఇంకా కొంచెం దూషణలు కానీ అతని గురించి నెగిటివ్గా ఇంకెవరికైనా చెప్పామనుకోండి, చెయ్యకుండా ఉంటే ఒక తప్పు అయితే అతని గురించి ఇంకా నెగిటివ్గా చెప్పడం ఇంకొక తప్పు. ఇవన్నీ ఎవరికి మళ్ళీ పట్టి పీడిస్తుంటాయండి. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు భగవంతునికి మాత్రమే నివేదించుకోండి. వెళ్ళొచ్చు, జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళొచ్చు. అట్లాంటి గురువు దక్కేలా భగవంతుడు మిమ్మల్ని మీకు ఖచ్చితంగా చూస్తాడు. అలాంటి గురువు దగ్గరికే పంపిస్తాడు. ఏ పర్టికులర్ మార్గంలో మీరు మారాలో, ఏ గ్రహం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అలాంటి గురువు దగ్గరికి మిమ్మల్ని పంపిస్తాడు. ఎప్పుడు మీరు ముందుగా భగవంతుని బాగా చేరువ అవ్వండి. ఆ తర్వాత ఆయన మీ ప్రేరేపితం అంటే అసలు మీరు అసలు ఇంకా అక్కడ ఎక్కడే కానీ మీ ప్రమేయం ఏముండదు. ఇంకంతా నేచర్ చూసుకుంటుంది, భగవంతుడు చూసుకుంటాడు ఎవరి దగ్గరికి పంపించాలి, ఎక్కడ మీరు తెలుసుకోవాలి విషయాలు అనేవి. సో ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో ముందు భగవంతునికి నివేదించుకోండి, భగవంతునిపై మనసు పెట్టండి, మనసును స్థిరంగా భగవంతుని నామం మీద ఉంచండి. ఆ తర్వాత అన్ని సజావుగా జరుగుతాయి. అంతేగాని ఈ లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవద్దండి. వెళ్ళి మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు ఒక ప్రాబ్లం ఉంది, వినేవాడు ఒకడు ఉన్నాడు అని వెళ్ళకండి. అతను చెప్పుకుందాం, అతను ఏది చెప్తాడో అతను వినేసి వచ్చేద్దాం. కానీ మనం చేయడానికి సిద్ధంగా లేం. సో ఎందుకు మరే పదే పదే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు అతను చెప్పినట్టుగా మారి, అతను చెప్పినట్టుగా ఏం చేయమన్నాడో అది చేసేటట్టుగా మీలో అలాంటి గుణాలు లేకపోతే గనక ఎట్టి పరిస్థితుల్లో డబ్బిచ్చి ప్రాబ్లం కొని తెచ్చుకోకండి అని మాత్రమే నా నివేదన అండి. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కాస్త ఈ జ్యోతిష్యాన్ని నేను జ్యోతిష శాస్త్రాన్ని కాస్త టచ్ చేస్తాను. ఇక్కడ ఎవరైతే జ్యోతిష్యాన్ని నేర్చుకుంటుంటారో వాళ్ళకి యూజ్ అవుతుంది, నేర్చుకోని వాళ్ళకి కూడా ఇది కొంచెం కాస్త అర్థమయ్యేలాగా నేను చెప్తాను. సో ఎప్పుడైతే ఒకరు మేషాన్ని లగ్నంగా చేసుకున్నాం అనుకోండి, మేషాన్ని తనువుగా తీసుకున్నాం అంటే మేషం ఒక వ్యక్తిగా తీసుకున్నాం అనుకోండి, దానికి అష్టమ భావమే జ్యోతిష్యుడు, అదే వృశ్చికం అవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వృశ్చికం, మేషం అనే వ్యక్తి వృశ్చికం దగ్గరికి వెళ్ళినప్పుడు వృశ్చికంలో ఇక్కడ జ్యోతిష్యుడు కూర్చో ఉంటాడు. ఆయన ఏం చెప్తాడంటే, మారు, మార్పు తెచ్చుకో, ప్రయత్నపూర్వకంగా మార్పు తెచ్చుకో అని చెప్తాడు. అంటే మనం చేసే ప్రయత్నం ఏంటంటే మూడో హౌస్ వృశ్చికం నుంచి మూడో భావం మకరం అవుతుంది. అంటే నాయన నువ్వు ఈ విషయాల్లో ఈ గ్రహ కారకత్వాలకు సంబంధించి నువ్వు మారాలి నాయన, దీనికి సంబంధించిన రెమెడీ చేయాలి నాయన, అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది సిద్ధిస్తుంది, అలాగే నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలవు అని ఆ గురువు మీకు ప్రయత్నపూర్వకంగా ఎలా మారాలి అనేది మీకు బోధిస్తాడు. సో వృశ్చికం నుండి మకరానికి బోధిస్తాడు. సో ఇంకా నేను ఇంకా డీప్ సీక్రెట్ ఎవరికైతే జ్యోతిష్యం నేర్చుకుంటున్నారో వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఒకరి JATAKAM చూడగానే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వస్తుందో లేదో ఎలా చెప్పగలమో, ఒక JATAKAM చూడగానే ఒక్క సెకండ్లో అతను సాధకుడా, అతను ఈ కోణ విద్యలు, జ్యోతిష్య విద్యల్ని, కోణ విద్యల్ని, అలాగే ఈ కుండలిని శక్తిని ఇలాంటి వైపు సాధన చెయ్యగలడా లేదా అన్న విషయాన్ని ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క సెకండ్ JATAKAM చూడగానే మనకు తెలిసిపోతుంది. అది దానికి కావాల్సిన గ్రహాలు సూర్య, చంద్ర, కుజ గ్రహాలు వాటికి కారణమవుతాయి అన్నమాట. ఆ గ్రహాల అమరిక ఆ జాతక చక్రంలో ఎలా ఉంది అన్నది చూడగానే తెలిసిపోతుంది. అలాంటి ఆ మూడు గ్రహాలే మకరంలో స్థితి పొంది ఉంటాయి అన్నమాట. అంటే ఈ మూడు గ్రహాలు ఎక్కడ ఉచ్చ పొంది ఉంటాయో కానీ కాస్త చూస్తే కనుక, అంటే ఈ మూడు గ్రహాలకు సంబంధించిన హౌజుల్లో ఎవరు స్థితి పొందున్నారని చూస్తే, ఇప్పుడు సూర్యుడు, కుజుడు, చంద్రుడు అని తీసుకున్నాం. సూర్యుని హౌస్ ఏంటంటే, సూర్యుడికి సంబంధించిన భావం ఏంటంటే సింహం. సింహము దేనికి ప్రతీక అంటే మంత్రసిద్ధికి ప్రతీక. అంటే మీరు ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, నాయన ఈ మంత్రం చెయ్యి, ఈ మంత్రం వల్ల ఈ గ్రహానికి సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి, ఈ గ్రహానికి శక్తిని మనం పెంచుతున్నాము, సో ఈ గ్రహము ఆ గ్రహాన్ని నుంచి వచ్చే ఇబ్బందుల నుండి మిమ్మల్ని కాపాడుతుంది అని మంత్రసిద్ధిని మీకు ఇక్కడ నేను జస్ట్ జ్యోతిష్య పరంగా జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ సింహానికి సంబంధించిన మంత్ర జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలాగే ఐదవ హౌస్ సింహం అంటే ఏంటో తెలుసా? Skill set. అంటే మీరు ఏ విషయంలో మీరు నాయన మీరు ఈ రంగంలోకి వెళ్తున్నారు, ఈ ఫార్మా రంగంలోకి వెళ్ళకండి, మీరు అకౌంట్స్ రంగంలోకి వెళ్ళండి, మీరు బాగా పైకి వస్తారు అని చెప్పి స్కిల్ సెట్, ఏ విషయంలో మీ స్కిల్ సెట్ పెంచుకోవాలి, ఏ రంగంలో మీ స్కిల్ సెట్ పెంచుకోవాలన్న విషయాన్ని కూడా అక్కడ జ్యోతిష్యుడు మీరు ఈ ప్రయత్నం చెయ్యండి అని చెప్పి చెప్తాడు సూర్యునికి సంబంధించి. లేదు ఒక సాధకుడు వచ్చాడు, నాయనా నువ్వు ఈ మంత్రాన్ని పట్టుకో, ఈ మంత్రాన్ని పట్టుకుంటే నువ్వు సాధకుడు అవుతావు, అంటే నువ్వు ఏ దైవానికి దగ్గరగా అవ్వాలనుకుంటున్నావో ఈ మంత్రం నీకు దగ్గర చేస్తుంది ఆ దైవానికి అని చెప్పి మంత్రసిద్ధిని ప్రేరేపిస్తాడు. లేదా ఈ మంత్రం చేస్తూ ఉండు, నీకు తగిన గురువు నీకు దక్కుతాడు అని చెప్పేసి ఆయన చెప్తాడు. ఇప్పుడు ఇది సూర్యుని గురించి. లేదు నెక్స్ట్ చంద్రుడు. సో చంద్రుని హౌస్ ఏంటంటే కర్కాటకం. కర్కాటకంలో ఒక గ్రహం నీచ పడుతుంది, ఒక గ్రహం ఉచ్చ పొందుతుంది. అదే కుజుడు నీచ పొందుతాడు, గురువు ఉచ్చ పొందుతాడు.
నాయనా నీకు గురుకృప బాగా పెరిగేలాగా జ్యోతిష్యుడు చేస్తాడనమాట. నాయన ఈ ప్రయత్నాలన్నీ చేయడం ద్వారా నీకు గురుకృప కలుగుతుంది, నేను చెప్పినవన్నీ చెయ్యి. ఇక్కడ కర్కాటకంలో గురువు ఉచ్చ పొందుంటాడు, అంటే నీకు లక్ కలిసి వస్తుంది. గురువు అంటే ఏంటి? లక్, అవకాశాలు. గురువు అంటే ఏంటి? డబ్బు, బంగారం. ఇవన్నీ ఏంటి? మీకు ఇవన్నీ రావాలి అంటే ముందు ఇవన్నీ స్వీకరించు. కుజుడు నీచపడుతున్నాడు అంటే ఈ దేహానికి ఉన్న ఏంటంటే నేను అనే అహాన్ని నువ్వు వీడు, గురు కృపను పెంచుకో, గురు కారకత్వాన్ని పెంచుకో, గురు సిద్ధి నీకు కలుగుతుంది అని చంద్రునికి సంబంధించి సింబాలిక్గా మీకు ఆ చంద్రునికి సంబంధించిన నోట్స్ అన్ని మీకు చెప్తుంటాడు. లేదు, ఇందాక సూర్యుడు అయిపోయింది, చంద్రుడు అయిపోయింది, ఇంకా మిగిలింది ఏంటి? కుజుడు. కుజునికి 2 ఇళ్ళు ఉన్నాయి మనకు జ్యోతిష శాస్త్రంలో 12 రాసుల్లో. ఒకటి మేషము, ఒకటి వృశ్చికము. సో మేషంలో ఉచ్చ పొందే గ్రహం ఏంటో తెలుసా మీకు? సూర్యుడు. అక్కడ నీచ పొందే గ్రహం శని. అంటే నాయన సూర్యుణ్ణి పాజిటివ్ కారకత్వాన్ని నువ్వు పెంచుకో, అంటే మంత్రసిద్ధిని పెంచుకో, స్కిల్ సెట్ని పెంచుకో, నువ్వు పైకి వస్తావు. నువ్వు ఒకవేళ సాధకుడు అయితే ఈ లోకం నుంచి ఇంకో పై లోకాలకి, ఇంకా ఈ మోక్ష సాధనకు ఇంకా చేరువవుతావు మంత్రసిద్ధి ద్వారా, లేకపోతే స్కిల్ సెట్ పెంచుకోవడం ద్వారా అని సూర్యుని కారకత్వాన్ని పెంచుకో అని చెప్తాడు మేషంలో ఉచ్చ సూర్యుని. అలాగే అక్కడ నీచ పొందే గ్రహము శని, అంటే పీడ, మన బాధకు, మన దుఃఖానికి అన్నిటికీ శని కారకుడు అనమాట. ఈ శని పీడ నుంచి మనం ఎలా బయటపడగలము అనే జ్ఞానాన్ని అక్కడ ప్రసారిస్తాడనమాట. కుజుడికి మేషమే కాదండోయ్, వృశ్చికం కూడా కుజుడిల్లే అనమాట. సో వృశ్చికంలో నీచ పొందే గ్రహాలు 2 ఉన్నాయి. ఒకటి రాహుచంద్రులు. జనరల్గా రాహువుని మళ్ళీ ధనస్సులో కొంతమంది తీసుకుంటుంటారు. సో చంద్రుని తీసుకుందాం ఒకవేళ డౌట్ ఎందుకు అనుకుంటే. లేదు ధనస్సు వృశ్చికంలో ఉచ్చ పొందే గ్రహం కూడా ఒకటి ఉంది, అదే కేతువు. కేతువు అంటే అంతర్ముఖుడి అవు, అంటే రీసెర్చ్ చెయ్యి. ఒక విషయాన్ని, ఒక బిజినెస్ పెట్టాలనుకున్నావు, ముందు దాని గురించి బాగా తెలుసుకో, అసలు దాని పనితనం ఏంటి, దాని కింద గ్రౌండ్ లెవెల్ నుంచి నువ్వు రీసెర్చ్ చెయ్యి, దాంట్లో పని చెయ్యి, దాని గురించి బాగా తెలుసుకో, అప్పుడు నువ్వు బిజినెస్ పెట్టు, అప్పుడు నీ బిజినెస్ బాగా రాణిస్తుంది. రీసెర్చ్ అంటే ఆ కేతు అంటే ఏంటి? మూలాల్లోకి వెళ్ళడం, రూట్స్లోకి వెళ్ళి తెలుసుకోవాలనుకోవడం. ఒక ఏదో మనకేదో ప్రాబ్లం వచ్చింది, ఏదో పై పైన వేసి ఈ టాబ్లెట్ డోలో వేసేసుకో సరిపోతుందంటే ఎట్లా? లోపలికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేసి తర్వాత యాంజియో చేసి ఆ తర్వాతే కదా లోపల అసలు పరిస్థితి ఏంటో మనకు తెలుస్తుంది. అప్పుడు హార్ట్కి సంబంధించిన దానికి సంబంధించి మనకు దానికి స్టంట్ వేయాలా లేకపోతే ఆపరేషన్ చేయాలన్న విషయం మనకు క్లారిటీ వస్తుంది కదా. సో అలా ఇప్పుడు రీసెర్చ్ చెయ్యి, కేతు వైపుగా నువ్వు వెళ్ళు, నీచ చంద్రుడి వైపుగా వెళ్ళొద్దు. ఎప్పుడు అదో భావంలో ఏదో ఏది అన్ని కోల్పోయినట్టు ఇంకొకరిని నిందిస్తూ తమని తాము నిందించుకుంటూ ఇలా ఉండొద్దు. ఈ నీచ చంద్రుని వైపుగా నువ్వు వెళ్ళొద్దు.
అన్నట్టుగా అక్కడ ఈ వృశ్చికానికి సంబంధించిన బోధ చేస్తుంటాడు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ జ్యోతిష్య శాస్త్ర పరంగా ఈ గ్రహాలను మనము లింక్ చేసుకుంటూ నేను చెప్పుకుంటూ వచ్చాను అనమాట. ఈ సూర్య చంద్ర కుజుల ఒక్క అమరిక ఎలా ఉంది అనే దాన్ని బట్టే మనకు అతను సాధకుడా లేకపోతే ఒక నార్మల్ వ్యక్తి అని తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అందరు జ్యోతిష్యుల్లో యొక్క జాతకాల్లో ఈ సూర్యచంద్ర కుజుల యొక్క కలయిక ఎలా ఉంటే వాళ్ళు సాధకులు అవుతారో, ఎలా ఉంటే వాళ్ళు కుండలిని అచీవ్ చేయగలుగుతారో, ఎలా ఉంటే వాళ్ళు భవిష్యత్ దర్శనాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారో అనేది అందరి జ్యోతిష్యులకు ఉండదండి. ఇలా నాకు తెలిసిన నా కొలీగ్స్లోనే, నాకు తెలిసిన ఫ్రెండ్స్లోనే చాలా మందికి లేదు ఇది. పరిస్థితి ఏంటంటే ఇక్కడ వాళ్ళకి లేదని చెప్పట్లేదు, ఇక్కడ అందరికీ ఉండాల్సిన రూల్ ఏం లేదని చెప్తున్నాను. సో జ్యోతిష్యుడైనంత మాత్రాన, లేదా మంత్రాన్ని రోజు చదువుతున్నంత మాత్రాన, లేకపోతే బ్రాహ్మణ పుట్టుక పుట్టినంత మాత్రాన ఇలాంటి అమరిక ఉంటుందని, లేకపోతే ఈ అమరిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు పైకి వెళ్ళిపోతారని కూడా లేదు. ఇలాంటి ఒక అమరిక ఉన్నా దానికి ఎక్కడో మనకు పొలంలో దొరికిన ఒక రాయి లాంటిది. అంటే ఆ రాయిని బాగా పాలిష్ చేస్తేనే అది వజ్రం, అది వజ్రమే, కానీ అది పొలంలో ఒక రాయిలాగా పడుంది. ఎప్పుడైతే దాన్ని బాగా పాలిష్ చేస్తే దానికి ఏదే మెరుగులు దిద్దాలో అప్పుడు అది వజ్రమై కొన్ని కోట్లు పలుకుతుంది. అలాగే ఇలాంటి అమరిక ఉన్న వ్యక్తి కూడా సాధన చెయ్యగలిగితే అప్పుడు మాత్రమే యోగి అవుతాడు. ఇక్కడ ఏంటంటే ఉన్నవాడు సాధన చేయాలి, లేనివాడు మాకు లేదని నిరుత్సాహపడకుండా ఈ జన్మలో ప్రయత్నించిన నెక్స్ట్ జన్మకైనా అతను అచీవ్ చేయగలడు అని చెప్పి చెప్తున్నాను ఇక్కడ. సో పరిస్థితి ఏంటంటే ఇక్కడ మీకు వృశ్చికం నుండి మకరానికి గురువు ఇక్కడ జ్యోతిషుడు గురువుగా మారి ఎలా మీకు బోధన చేస్తాడు, ఎటువైపు ప్రయత్నం చేయాలన్న విషయాన్ని మీకు నేను అర్థం చేసుకునేటట్టుగా నేను వివరించాలని అనుకుంటున్నాను. సో అప్పుడు గురువు గురువుగా మారుతాడు కాబట్టి గురు బోధలు మన మీద, గురు దృష్టి పడుతుంది మన మీద. ఎప్పుడైతే నేను ఇంకో డార్క్ సీక్రెట్ చెప్తున్నాను మీకు చూడండి. ఇప్పుడు ఏదైనా ఒక గురువు ఒక మంత్రం ఇచ్చాడు. ఆ మంత్రం ఇచ్చిన తర్వాత ఆ మంత్రము మీరు, నేను మంత్రం అని ఎందుకు తీసుకుంటున్నా అంటే ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు సరే నవగ్రహ మంత్రాల్లో సూర్యునికి సంబంధించిన మంత్రం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహోదితీం తమోరిం సర్వ పాపాక్తం ప్రణతోష్మి దివాకరం అని సూర్యునికి సంబంధించిన ఈ మంత్రం ఇచ్చారు, నవగ్రహ మంత్రం ఇచ్చారు మీకు. నాయన ఈ మంత్రం రోజు ఒక 516 సార్లు చదువు నాయన, లేకపోతే ఒక 1018 సార్లు, లేకపోతే 1008 సార్లు చదువు అని చెప్పి చెప్పాడు. అది మీరు ఏదో ఇంట్లో కూర్చొని చదువుతున్నారు అనుకోండి, దానికి శక్తి ఉంటుంది. అదే దేవాలయంలో కూర్చున్నారు అనుకోండి, దానికో శక్తి ఉంటుంది. ఎవరైతే మీకు ఈ మంత్రాన్ని ఇచ్చాడో, ఉపదేశించాడో, ఆయన ముందు మీరు కూర్చొని చదువుకున్నాడు అనుకోండి, ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నారనుకోండి, ఆ టైంలో మీరు చదువుతున్నప్పుడు లేదా మనసులో స్మరించుకుంటున్నప్పుడు దాని యొక్క శక్తి, దాని యొక్క తరంగాలు, దాని యొక్క ధీతి ఎలా ఉంటుందంటే మనం వర్ణించుకోలేమన్నమాట. ఎందుకంటే గురు దృష్టి మీ మీద పడుతుంటుంది. అంటే ఆయన గురువు అయిపోయాడు కదా! మీరు ఎవరి దగ్గరికైతే ఒక ప్రాబ్లంతో వెళ్ళారో ఆ ప్రాబ్లంని చెప్పగలిగే గురువు అయిపోయాడు కాబట్టి అతని దృష్టి మీ మీద పడుతున్నప్పుడు లోపల మీరు మంత్ర సాధన చేస్తుంటే దాని నుంచి వచ్చే శక్తి, దాని నుండి త్వరగా ఫలితం త్వరగా వస్తుందన్నమాట. అంటే నాయన ఇది వెళ్ళి ఒక 2 నెలలు చేసుకో అన్నాడు. మీరు రోజు ఆ గురువు దగ్గరే కూర్చొని చదివారనుకోండి, 2 నెలలు అవసరం లేదు, 10 రోజుల్లో పని అయిపోతుంది. కానీ మీరు వెళ్ళి రోజు ఆ 10 రోజులు అక్కడికి వెళ్ళి కూర్చోగలరా? కూర్చోలేరు. ఆయన గురువుకి ఇంకో పనులు ఉండవా? ఆయనకు వేరే ఎన్నో వేల పనులు, ఎన్నో వేల పనులు ఉంటాయి ఆయనకు. సో ఆయన ఆ ఇంట్లో పనులు చూసుకోవాలా, ఆయన బయట పనులు చూసుకోవాలా, లేకపోతే మిమ్మల్ని ఎదురుగా కూర్చోబెట్టుకొని మీ మంత్రసిద్ధి కలగడానికి మీ ముందు కూర్చొని మిమ్మల్ని చూస్తూ ఉండాలా? ఇక్కడ పరిస్థితి ఏంటంటే గురువు దృష్టికి ఉన్న ఈ పవర్ ఏంటి అని మీకు తెలుసుకోవడానికి చెప్తున్నాను. అంటే మీరు వెళ్ళి ఒక ప్రాబ్లం తెలుసుకోవడానికి అక్కడ చెప్పినప్పుడు ఆ గురు దృష్టి మీ మీద పడుతుంది. అందుకే మీరు కనీసం ఇట్లాంటి మంత్ర సాధన దేవాలయాలకు వెళ్ళి చేయండి అని చెప్తాం. ఎందుకంటే తెలుసా, అక్కడ పూజారులు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటే కనీసము కానీ మీరు చేస్తున్న ఒక అర్ధ గంటలో ఒక్కసారో రెండు సార్లు అంటే ఒక్క నిమిషమైనా సరే వాళ్ళ కన్ను చూపు మీ మీద పడుతుంది. అక్కడ గురు దృష్టి మీ మీద పడినట్టే కదండి. మీరు దేవాలయాలకు వెళ్ళి తిరుగుతున్నప్పుడు లోపల ఉన్న మూర్తి యొక్క శక్తే కాదు, గురువుల యొక్క దృష్టి కూడా మిమ్మల్ని, మీ జీవితాన్ని మారుస్తుంది. అందుకే నిత్య దేవాలయ సందర్శనలు చేయండి అని ఎందుకు చెప్తారంటే గురు దృష్టి మీ మీద పడాలి అని. సో గురు కృపకు మీరు పాత్రులు అవ్వాలి అనే ఉద్దేశంతోనే తప్ప ఇంకే ఉద్దేశంతో కాదు. సో ముందుగా దేవాలయ ప్రదక్షిణలు చేయండి, బాగా దేవాలయాలకు సందర్శించండి, రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. మీకు ప్రాబ్లం వస్తే దేవుడికి నివేదించుకోండి, అక్కడ దేవుడికి విన్నవించుకోండి, భగవంతుని యొక్క నామాన్ని నిత్య జపం చేసుకోండి, స్మరించుకోండి. దాని ద్వారా మీ లోపల ఉన్న గురు కారకత్వాన్ని పెంచుకోండి. ఆ తర్వాత ఒక స్థాయికి మీరు వెళ్ళిన తర్వాతే ఒక జ్యోతిషం దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న దానిలకు ఒక దారి కనపడుతుంది అన్నమాట. అప్పుడు మాత్రమే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది పొందగలరు. అలాగే మీకు ఏదైతే ఒక ప్రాబ్లం అని అనిపిస్తుందో దాని నుండి అది మీరు దాటగలరు అనమాట. దానికి ఖచ్చితంగా గురు దృష్టి, గురుకృప కావాల్సిందే. అందుకే ఇందాక నేను అప్పటి నుంచి పదే పదే చెప్తున్న విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం మారకుండా ఇంకో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళడానికి సాహసం చెయ్యకూడదు. అలాగే ఒక పెళ్లి సంబంధము ఏదో ఇది ఈ 2 సంబంధాలు తీసుకుని వెళ్ళిపోయాం, బాబుది అమ్మాయిది. ఇది బాగుందా అని అడిగినప్పుడు ఆయన బాగలేదని చెప్పినప్పుడు అతను ఏదో చెప్పాడు మనం చేసేద్దాం అని చెప్పి, ఆ తర్వాత ఇదేం బాగలేదండి మాకు అసలు కుదరలేదండి, మళ్ళీ ఇదేంటి మళ్ళీ. సో పాయింట్ ఏంటంటే మొదటి నుంచి చెప్పినవన్నీ మీరు పెట్టుకోండి, స్ఫురణలో పెట్టుకోండి, పెట్టుకొని దాన్ని ముందు మీరు అవలంబించండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా నేచర్ చూసుకుంటుంది. తర్వాత మీకు వచ్చే గురువు చూపుతాడు మీకు దారిని. అందరికీ ఈ జ్యోతిషం దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఎవరు వెళ్ళొచ్చు అనేది మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ మనం కలుద్దామండి. ఓం నమః శివాయ.